అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ యొక్క దయ, ఆయన కరుణ, మీ అందరి యొక్క దువాల బర్కత్తో అల్హమ్దులిల్లా ముఫ్తీ ముదస్సిర్ గారి యొక్క ఉమ్రా ప్రయాణం, ఏ యొక్క ఉమ్రా ప్రయాణం అయితే 2025వ సంవత్సరం ఆగస్టు 5వ తారీఖు వారు ఒక గ్రూపును తీసుకొని బయలుదేరుతున్నారో అల్లా దయ వల్ల చాలా టికెట్లు బుక్ అయినాయి అల్హమ్దులిల్లా. ఎందుకంటే మీరు ఈ వీడియో చూడండి, ఈ వీడియోలో తెలుగులో ఎంత బాగా ఆయన వివరిస్తున్నారు.
ఇక్కడ కనిపిస్తుందా? ఇది వచ్చేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క రూమ్ ఏదైతే ఉందో, ప్రవక్త గారి యొక్క గది ఏదైతే ఉందో దానికి సంబంధించిన గోడ ఇది గ్రీన్ కలర్లో ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి తీసుకొని ఇక్కడ వరకు, అక్కడి నుంచి ఇక్కడ వరకు ఏదైతే భాగం ఉందో, అంటే ప్రవక్త గారి యొక్క గది నుంచి, ప్రవక్త గారి యొక్క ఇల్లు నుంచి తీసుకొని ప్రవక్త గారి యొక్క మింబర్ దేనిపైన అయితే ప్రవక్త గారు నిలబడి బయాన్ చెప్పేవారో ఇక్కడ వరకు, ఖుత్బా ఇచ్చేవారో ఇక్కడ వరకు ఈ మధ్యలో భాగం అంతా కూడా రియాజుల్ జన్నా.
ఈ వీడియో చూడండి, ఇందులో ఉర్దూలో ఎంత బాగా వివరిస్తున్నారు చూడండి అల్లా దయ వల్ల అల్హమ్దులిల్లా.
ये जंग बदर का जो मैदान है उस मैदान में हम लोग इस वक्त हैं। आप सब लोगों को मालूम है कि इस्लाम की जो सबसे पहली जंग, जिस जंग के बाद अल्लाह तबारक तआला ने मुसलमानों की हिम्मत अफजाई फरमाई और मुसलमानों का एक दबदबा दुनिया के अंदर कायम हुआ, वो इसी जंग के बाद कायम हुआ।
నేనేమంటున్నానంటే ఉమ్రాకి వెళ్ళడం అసలు విషయం కాదండి. ఉమ్రాకి చాలామంది వెళ్తారు, చాలామంది తీసుకువెళ్తారు, తీసుకువెళ్ళి అక్కడ హోటల్లో దింపేస్తారు. కొందరైతే మదీనాకి వెళ్ళేటప్పుడు వస్తారు, మళ్ళీ మదీనా వెళ్ళాలి, బస్సులు గట్టా రెడీగా ఉన్నాయి ఎక్కడ అంటారు. కొంతమంది అయితే తీసుకెళ్తారు, అక్కడ ఉమ్రా వరకే, తర్వాత మళ్ళీ కనపడరు. ముఫ్తీ ముదస్సిర్ గారు అలా కాదన్నమాట. ముఆజ్ ఉమ్రా సర్వీస్ ఏదైతే ఉందో ఈ సర్వీస్ ఎలాంటిదంటే అల్లాదే వల్ల ముఫ్తీ ముదస్సిర్ గారు అన్నా ఉంటారు, లేదా ఆయనకి తెలిసిన ధార్మిక పండితులైనా ఉంటారు, లేదా ఒక్కొక్క గ్రూప్ని నేనైనా స్వయంగా తీసుకువెళ్తూ ఉంటాను, ఒక్కొక్కసారి నా స్నేహితుడు అర్షద్ అహ్మద్ భాయ్ అయినా తీసుకుని వెళ్తూ ఉంటారు. ఎవరో ఒకరు ఖచ్చితంగా మీతో ఉండటానికి మేము ప్రయత్నిస్తాం అల్లాదే వల్ల. అక్కడ ఆహారం విషయాల్లో, అక్కడ మీరు ప్రయాణించే ప్రయాణాల విషయాల్లో, అక్కడ చారిత్రక ప్రదేశాలు చూపించే విషయాల్లో, వాటి గురించి చెప్పే విషయాల్లో, వాటి గురించి వివరించే విషయాల్లో అల్లాదాల మీకు తోడుగా ఉంటాం. ఆఖరికి ఎయిర్పోర్ట్లో కూడా మీకు ఇక్కడ ఇండియాలో ఎయిర్పోర్ట్ కాడి నుంచి మక్కా తీసుకువెళ్ళి, మదీనా తీసుకువెళ్ళి, అక్కడ చారిత్రక ప్రదేశాలని చూపించి వివరించి, అక్కడ మీతో ఉమ్రా చేయించి మళ్ళీ తిరిగి ఇండియా తీసుకొచ్చి ఎయిర్పోర్ట్లో వదిలేంత వరకు కూడా అల్లాదాలు మేము మీతో టైం స్పెండ్ చేస్తాం, మేము మీతో టైం గడుపుతాం అల్లాదే వల్ల. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, కొన్ని టికెట్లు మాత్రమే ఉన్నాయి అల్లాదే వల్ల. ముఫ్తీ ముదస్సిర్ గారి నెంబర్ 8332932972కి ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. ముఫ్తీ సాబ్ నెంబర్ తగలకపోతే, కలవకపోతే మా స్నేహితుడు అర్షద్ భాయ్ నంబర్ 9885678634కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. ఎంతమంది అయితే ఇప్పుడు ఉమ్రాకి తయారయ్యారో అందులో మా యొక్క వైజాగ్ పోలీస్ మొహమ్మద్ భాయ్ కూడా వెళ్తున్నారని చెప్పి నేను విన్నాను. అలాగే నాకు తెలిసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అల్లా వల్ల అల్లా వీరందరి యొక్క ప్రయాణం కూడా సులభతరం చేయగాక. వీరందరితో కూడా నేను చెప్పున్నాను, నాతో కాంటాక్ట్లో ఉండండి, మీకు ఏమైనా అవసరమైతే ఏమైనా డౌట్స్ ఉంటే ముఫ్తీ సాబ్ చాలా బిజీ ఉంటారు, నేను మీకు సమాధానం ఇవ్వడానికి ప్రయత్నిస్తానని చెప్పేసి అన్నాను. జజాకుముల్లా ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.